ఏం లేదు, ఏదో చెప్పండి మేడం.
బాల్య వివాహాలను
అంత పెద్ద ఉండకూడదు.
బాల్య వివాహాలు వద్దు.
ముద్దు
బాల్య వివాహాలు వద్దు.
చదువే ముద్దు. బాల్య వివాహాలను ఆపుదాం, బాల్యాన్ని రక్షిద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము బాల్య వివాహాల రద్దు కొరకు ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ఈరోజు బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏమనగా మన భా మన భారతదేశంలో బాల్య వివాహాలు జరుగుతూ ఉండడం చాలా దురదృష్టకరం. ఆ సందర్భంగా బాలికలు కూడా చదువుకొని ముందుకు రావాల్సినటువంటి తరుణంలో తరుణంలో బాల్య వివాహాలు అన్నవి బాలికల యొక్క అభివృద్ధికి ప్రధానమైనటువంటి ఆటంకాలుగా ఈరోజు సమాజంలో ఉంటుంది. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి ఈ రుగ్మతని, మూఢనమ్మకాలని పారదోలుటకు బా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా బాలికలను రక్షించాలి, బాల్య బాల్యాన్ని రక్షించాలి, బాలికలను అనేక ఆ విషయాల్లో అభివృద్ధి సాధించాలంటే బాల్య వివాహాలు రద్దు చేయాలి. ఇది చట్ట విరుద్ధం కాబట్టి మళ్ళీ బాల్య వివాహాలను రద్దు చేయటకు ఏర్పాటు చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి కూడా మా పాఠశాల తరఫున హృదయపూర్వకమైనటువంటి అభి అభినందనలు తెలియజేస్తూ ఈ ర్యాలీని ప్రా ప్రారంభిస్తున్నాం. జ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ వీవర్స్ కాలనీ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్ గారు.